N T R జిల్లా నందిగామ పురపాలక సంఘం ఛైర్మన్ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉండగా ఇద్దరు కౌన్సిలర్లు చనిపోవడంతో అవి ఖాళీగా ఉన్నాయి. పద్దెనిమిది మంది కౌన్సిలర్లు, ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, ఎమ్మెల్సీ అరుణ్ కుమార్తో కలిపి మొత్తం ఇరవై మందికి ఓటు హక్కు ఉంది. టీడీపీ జనసేనకు కలిపి పద్నాలుగు మంది కౌన్సిలర్లు ఉండటంతో వీరు నిర్ణయించిన వారే చైర్మన్ అయ్యే వీలుంది. హిందూపురం మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎమ్మెల్యే బాలకృష్ణ ముందు రోజే హిందూపురానికి చేరుకున్నారు. మున్సిపాలిటీకి ముప్పై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. ఇరవై ఒక్క మంది కౌన్సిలర్లు, ఎమ్మెల్యే, ఎంపీతో కలిపి టీడీపీ బలం ఇరవై మూడుగా ఉంది. వైసీపీకి పదిహేడు స్థానాలే ఉన్నాయి. దీంతో టీడీపీకే చైర్మన్ సీటు దక్కే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ వైస్ చైర్మన్ ఎంపికలో అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. కోవూరు మండలం లేగుంటపాడులోని వేమిరెడ్డి గెస్ట్ హౌస్లో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఎన్నికల వ్యూహంపై పార్టీ నేతలు, కౌన్సిలర్లతో చర్చించారు. మొత్తం ఇరవై స్థానాలు ఉండగా ప్రస్తుతం టీడీపీ బలం పద్నాలుగుగా ఉంది. దీంతో వైస్ చైర్మన్ పదవి టీడీపీకే దక్కే వీలుంది.